హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నుంచి డైలీ రోజుకు ఒక కథతో మీ ముందుకు వస్తాను. డైలీ ఒక స్టోరీ పెడతాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది, ఓకేనా? ఒక ఊర్లో ఒక యువకుడు తన తల్లి వయసు పైబడి చేతగాని స్థితిలో ఉందని ఆమెని తన భుజాలపై మోసుకొని కొండల్లో వదిలేసి రావటానికి బయలుదేరతాడు. మార్గ మధ్యలో తన భుజం పైనున్న తన తల్లి ఏదో చేస్తున్నట్లు గమనించాడు. కానీ తల్లిని ప్రశ్నించలేదు, ఏం చేస్తున్నావు అనేసి. ఆ కొండలల్లో చాలా దూరం నడిచి చాలా దూరం వెళ్ళినాక తన తల్లిని కిందికి దింపి వదిలేసి వెళ్ళేటప్పుడు అడుగుతాడు తన తల్లిని, ఇందాక నేను నిన్ను నా భుజంపై మోస్తున్నప్పుడు నువ్వు వెనక ఏదో చేస్తున్నావు కదా, ఏం చేస్తున్నావు అనేసి అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి ఇలా సమాధానం చెప్తుంది, నానా నాకు వయసు అయిపోయిందని నేను ఏ పని చేయలేనని నన్ను తీసుకొచ్చి ఇంత దూరంలో వదిలేసి వెళ్తున్నావు. నువ్వు వెళ్ళేటప్పుడు దారి మర్చిపోకుండా ఉండాలని చెట్ల కొమ్మలని పువ్వులని తెంచి దారి పొడవునా వేసుకుంటూ వచ్చాను. నువ్వు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళు నాయనా, దారి మర్చిపోకుండా ఉండాలని అలా చేశాను అని చెప్తుంది అమ్మ. ఇది కదా అమ్మ ప్రేమంటే. ఎలా ఉన్నా ఎక్కడ ఉన్నా అమ్మ అమ్మే. అమ్మతనానికి రూపాలుండవు, అమ్మ నోటికి శాపాలుండవు. మంచి మనసున్నదే అమ్మ, మన మంచి కోరేదే అమ్మ. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా.